పోరాట యోధులందరికీ కూడా గుడ్ ఈవినింగ్. వాస్తవానికి తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో జరుగుతున్న కొన్ని హఠాత్ పరిణామాలు నిజంగా కూడా రాజకీయాలలో శాశ్వత శత్రువులు ఉండరు, శాశ్వత మిత్రులు ఉండరు అనేది ప్రధానంగా కూడా చర్చించుకుంటాం. నిజమేనండి, వాస్తవానికి ఇదే జరగబోతుందా? అవుననే సమాధానం చాలా క్లారిటీగా వినబడుతుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ పరిణామాలు చూస్తే తెలంగాణలో ఏం జరగబోతుంది? ఏదో ఒక వింత అయితే జరగబోతుంది, ఏదో ఒక అద్భుతం కూడా జరగబోతుంది, హఠాత్తు పరిణామాలు కూడా చోటు చేసుకుంటాయంటే అవుననే సమాధానం అయితే క్లారిటీగా కూడా వినబడుతుంది. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే తెలంగాణ ప్రజలారా, నిజానికి మనం కొన్ని విషయాలను కూడా ఇప్పుడు చర్చించుకోవాలి. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో జరుగుతున్న ఈ అంశాలన్నింటికి సంబంధించి ప్రధానంగా జరగబోతున్న మరికొన్ని అంశాలకు సంబంధించి ఏం జరుగుతున్నది, ఏం కథ అనేది కూడా ఒకసారి అయితే మీ అందరికీ వివరించే ప్రయత్నం అయితే చేయబోతున్నాను. మళ్ళీ బీఆర్ఎస్ అధికారంలోకి అంటూ నేను పెట్టిన ఈ టైటిల్ ఏదైతే ఉందో దానికి సంబంధించి కొన్ని అంశాలు కూడా మీ ముందు వివరించే ప్రయత్నం చేస్తాం. అయితే కొంతమంది నేతలు ఎందుకో తెలియదు హఠాత్పరణంగా వాళ్ళు చేసిన స్టేట్మెంట్లే దీనికి ఆద్యం పోస్తున్నాయనే అంశం కూడా చర్చనీయాంశంగా మారుతున్నది. ఏం జరుగుతున్నది తెలంగాణలో అంటే, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిపోయిన తర్వాత మార్పు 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 అంటూ యావత్తు తెలంగాణ ప్రజలందరూ కూడా ఒక వేవును తీసుకొచ్చేళ్ళు. అది మీ అందరికీ తెలిసిన విషయమే. అయితే దీంట్లో జరిగిన కొన్ని పరిణామాలు ఏం జరిగినాయి, ఎలా ఉండబోతున్నాయి అనేది కూడా కాస్త మనం చర్చించుకుందాం. మీకు మొట్టమొదటిసారిగా కొన్ని ఎగ్జాంపుల్ చూపెడతాం. ఇప్పటి వరకు ఎవరైనా Y R T V Telugu news channel subscribe చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. దానితో పాటుగా మీ మీ గ్రూపులలో కూడా ఖచ్చితంగా షేర్ చేయండి. ఇక్కడ ఏంటి అంటే చాలా క్లారిటీగా క్లియర్గా వాస్తవాలను ప్రతిబింబించే దృశ్యంలా నిజాలను చాలా నిర్భయంగా నిజాయితీతో మీకు అందించే ప్రయత్నం అయితే చేస్తా. జర్నలిజం నా ఊపిరి అని చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదు. సో దానికి సంబంధించిన ప్రతి అప్డేట్ కూడా మీకు అందించే ప్రయత్నం అయితే చేస్తా. నిజానికి ఏం జరుగుతున్నది నా తెలంగాణలో, ఏమైపోతున్నది రాజకీయాలకు సంబంధించి అనేది కాస్త చూసే ప్రయత్నం అయితే చేద్దాం. అయితే మీకు మొదటిగా కొన్ని అంశాలను కూడా ఒకసారి తెర మీదకి తీసుకొస్తా. ఏం జరిగింది, ఏం కథ అనేది కాస్త మీరు అందరూ కూడా చూడండి. తెలంగాణలో ఏం జరుగుతున్నది, ఎటువైపు అయిపోయింది, ఏం కథ అనేది కూడా ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. వాస్తవానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పరిణామాలను చూస్తే ఏదో జరగబోతుంది అనే అంశం అయితే బయటకు వచ్చిన పరిస్థితి కనబడుతుంది. సో ఇలాంటి పరిస్థితులలో ఒక్కసారి మీరు ఈ అంశాన్ని కూడా చూడొచ్చు. ఇది ప్రజాభవన్ వద్ద ఉద్రిక్తత, నిరుద్యోగులు మధ్యాహ్న భోజన కార్మికులు ఆందోళన. హైదరాబాద్లోని ప్రజాభవన్ వద్ద ఉద్రిక్తత నెలకొంది. నిరుద్యోగులు మధ్యాహ్న భోజన కార్మికులు నిరసనకు దిగారు. వెంటనే ఉద్యోగాల భర్తీ చేపట్టాలని నిరుద్యోగులు డిమాండ్ చేశారు. పెండింగ్ బిల్లులు వెంటనే చెల్లించాలని మిడ్ డే మీల్స్ కార్మికులు ఆందోళన చేపట్టారు. ప్రతి నెల పదవ తారీఖు లోపు జీతాలు, మెస్ బిల్లులు చెల్లించాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం పెంచిన మూడు వేల జీతం ఇవ్వాలని ప్లకార్డులు ప్ర ప్రదర్శిస్తూ ఆందోళనకు దిగారు. దానికి సంబంధించి పోలీసులు వాళ్ళని అదుపులోకి తీసుకున్నారు అనేది ఇది దృశ్యం. మరి రేవంత్ రెడ్డి పరిపాలనకు సంబంధించి ఏం జరగబోతున్నది అంటే చాలా మంది కూడా ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తా ఉన్నారు. ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ అంశాలకు సంబంధించి చూస్తే నిజంగా అలాంటి పరిణామమే చోటు చేసుకుందంటే ఇగో చోటు చేసుకున్న చూడరు. ఇది అక్షరాల ప్రగతి భవన్ అండి. ఈ ప్రగతి భవన్కు సంబంధించి ఏం జరగబోతున్నది అనేది కూడా మీరు ఒకసారి చూడొచ్చు. ప్రగతి భవన్కు సంబంధించి వినతి పత్రాలు తీసుకునే ఆ ఈ భవన్కు సంబంధించి ఇగో నిరుద్యోగులందరూ కూడా ఏకంగా వినతి పత్రాన్ని ఇవ్వడానికి వెళ్ళి అక్కడే ఆందోళనకు నిరసనకు దిగిన పరిస్థితి కనబడుతుంది. ఎవరు ఉండాలి ఇక్కడ? రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఉండాలి, లేదా రాష్ట్రానికి సంబంధించిన మంత్రులు ఉండాలి. ఇది మొట్టమొదటిసారిగా రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి మళ్ళొక్కసారి నిరుద్యోగుల నుంచి, ఎప్పుడైతే గతంలో ఇదే నిరుద్యోగులను సంబంధించి రెచ్చగొట్టిన ప్రజానాయకులు కానీ ఇతరత్ర కావచ్చు, చాలా మంది కూడా రెచ్చగొట్టిల్లు, ఏ విధంగా రెచ్చగొట్టిలో కూడా మనందరికీ తెలిసిన విషయం. సో ఇలాంటి పరిస్థితులలో మళ్ళొక్కసారి నిరుద్యోగులకు సంబంధించి అదే జరగబోతున్నదా అంటే అవుననే సమాధానం అయితే వినిపిస్తున్న పరిస్థితి కనబడుతుంది. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలోనే ఇలాంటి పరిణామం ఎప్పుడు కూడా నిరుద్యోగులకు సంబంధించి జరుగుతున్న ఈ పరిణామం ఏదైతే ఉందో తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో చర్చనీయాంశంగా మారింది. రైట్, దీనికి సంబంధించి ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఈ ప్రజాభవన్ వద్ద ఉద్రిక్త ఉద్రిక్త వాతావ వాతావరణ పరిస్థితులు నెలకొన్నాయి. ఎందుకు? రాష్ట్రానికి సంబంధించి ముఖ్యమంత్రి బాధ్యతలు చేపట్టగానే ఏదో అయిపోతుంది, ఏదో చేసేస్తాం, ఓం భీం బీస్ అన్నట్టుగా గారడి చేసే మాటలు కానీ ఇతరత్ర కూడా మీరు అంతా చూస్తారు. సో ఇప్పుడు ప్రాక్టికల్గా ఆలోచిద్దాం. నిజంగా తెలంగాణలో ఉద్యోగ ప్రక్రియకు సంబంధించి కొంతమంది మాట్లాడుతూ ఉంటే ఆశ్చర్యం వ్యక్తం వేస్తుంది. ఇదే బీఆర్ఎస్ పార్టీ ఏంది, ప్రభుత్వాన్ని గద్దె దించిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటికీ కూడా కొంతమంది ఏం చేస్తున్నారు అంటే తెలంగాణ యువతకు కమ్యూనికేషన్ స్కిల్స్ లేవు కాబట్టి వాళ్ళు కమ్యూనికేషన్ స్కిల్స్ నేర్చుకోవాలి అంటూ ఒక రకమైన రూమర్ క్రియేట్ చేసి తెలంగాణ నిరుద్యోగులలో అయోమయానికి క్రియేట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. మరి ఈ విషయం వాళ్ళందరికీ తెలియదా? గతంలో ఇలాంటి పరిణామాలు ఉన్నాయని తెలియదా? కేవలం కేసీఆర్ ప్రభుత్వం మీద బురద జల్లే కార్యక్రమమే చేసిరా అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. సో ప్రగతి భవన్కు మొత్తానికి ఏ ప్రగతి భవన్ కాస్త ప్రజాభవన్ అయింది కదా. ఈ ప్రజాభవన్లో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్న సమయంలో మరి ఇక్కడ ముఖ్యమంత్రి ఎందుకు లేడు, ఉప ముఖ్యమంత్రి ఎందుకు లేడు, మంత్రులు ఎందుకు లేరు, మిగతా సంబంధించిన ఎమ్మెల్యేలు ఏడవేలు, మరి రేవంత్ రెడ్డి గారు చెప్పిన మాట వాగ్దానం ఏ పాటి ఈ రోజు అమల్లోకి వచ్చింది? మరి ఇలాంటి పోరాట ఘట్టం ఒకటి సరిపోదా? వాస్తవానికి ఇలాంటి పోరాట ఘట్టం ఒకటి సరిపోదా అని యావత్తు తెలంగాణ ప్రజలు కూడా ఆత్మ విమర్శ చేసుకునే పరిస్థితికి వచ్చింది. రైట్, ఈ అంశాన్ని చూసిల్లు. ఈ అంశం తర్వాత మళ్ళొక్క అంశం, ముఖ్యమంత్రి అయి మూడు నెలలు కూడా కాలే, ఈయన పర్యటనల వెంట పర్యటనలు. నేడు ఢిల్లీకి సీఎం రేవంత్. ఈ రోజు సోనియా రాహుల్తో భేటీ, రేపు కేంద్ర మంత్రులతో మీటింగ్, ఎల్లుండి జోడో న్యాయ యాత్రకు హాజరు, అనంతరం వారం రోజులు దావోస్ టూర్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఇక చూడుర్రా, ముఖ్యమంత్రికి సంబంధించి అధికారం చేపట్టవయ్యా నాహినా అంటే ఈయన చేస్తున్న పరిస్థితి ఏంది అనేది కూడా ఒకసారి మీరే ఆలోచించుర్రి.
పార్టీ ఏంది మ్యాటర్ ఇక్కడ. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ రోజు మధ్యాహ్నం రెండు గంటలకు శంషాబాద్ ఎయిర్పోర్టు ఎయిర్పోర్ట్ నుంచి ఢిల్లీకి వెళ్లారు. పార్టీ సమావేశంలో పాల్గొనడంతో పాటు సోనియా, రాహుల్, మల్లికార్జున్ ఖర్గే తదితరులతో సమావేశమై రేపు పలువురు కేంద్ర మంత్రులతో భేటీ కానున్నారు. ఆదివారం ఉదయం మణిపూర్లో రాహుల్ గాంధీ భారత్ జోడో న్యాయ్ యాత్రలో పాల్గొంటారు. అనంతరం ఢిల్లీకి చేరుకొని అక్కడి నుంచి స్విట్జర్లాండ్లోని దావోస్లో జరిగే వరల్డ్ ఎకనామిక్ ఫోరం సమ్మిట్ కు హాజరవుతారు. నాలుగైదు రోజుల పాటు అక్కడే ఉండి మరో మూడు రోజులు లండన్లో పర్యటిస్తారు. సీఎం వెంట మంత్రి శ్రీధర్ బాబు, పరిశ్రమల శాఖ ముఖ్య కార్యదర్శి జయేష్ రంజన్, సీఎంఓ సెక్రటరీలు, ఎస్ఓడీలు తదితరులు దావోస్ వెళ్తున్నారు. ఈ నెల ఇరవై మూడున సీఎం రేవంత్ టీం హైదరాబాద్ కు రిటర్న్ అవుతుంది అంటూ కూడా చెప్పారు. రైట్, ఇక్కడ ఏమంటున్నారు అనేది కూడా ఒక్కసారి మనందరం కూడా ఆలోచించాలి తెలంగాణ ప్రజలారా. రేవంత్ రెడ్డి ఇప్పుడు ఇదే పరిస్థితులలో ఏంది, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి అంత కొడితే రెండు వేల పద్నాలుగు, రెండు వేల పద్దెనిమిది, రెండు వేల ఇరవై మూడు ఈ పీరియడ్లో గనక IT మంత్రి కానీ, ముఖ్యమంత్రి కానీ, కేసీఆర్ కానీ వీళ్ళందరూ గనక బహుశా ఢిల్లీకి వెళ్ళి ఉంటే యో బీఆర్ఎస్ బీజేపీ ఒకటేనట అని చెవులు గరుచుకునే అంత భయంకరమైన ప్రచారం చేసే పరిస్థితి తీసుకొచ్చిల్లు. మరి ఇప్పుడు అంత కొడితే ఎంత అవుతుంది? నెల కూడా అయిపోయింది. ఒక ముప్పై రోజులలోనే గిలా గిన్ని సార్లు ఢిల్లీకి పోతే ఇక వీళ్ళు ఏం పరిపాలన చేస్తారు అనేది తెలంగాణ ప్రజలందరూ కూడా ముక్కున వేలేసుకునే పరిస్థితి వచ్చింది. అంటే తెలంగాణ ప్రజలారా ఏం జరుగుతుందో మీరు ఒకసారి ఆలోచించండి. ఇక దీనికి తోడు మరొక అంశం ఏంటంటే, నేను ఏమంటున్నానంటే ఇదే లండన్ పర్యటన కానీ, స్విట్జర్లాండ్ కానీ, దావోస్ పర్యటన కానీ, ఇతరత్ర పర్యటన పోతే అదిగో చూసిల్లా కేటీఆర్కు సంబంధించి, కేసీఆర్కు సంబంధించి, కవిత సంబంధించి, హరీష్ రావు సంబంధించిన అక్రమాస్తులు మొత్తం ఏంది ఇతర దేశాలలో దాచుకోనికి పోతున్నారు అంటున్నారు. ఇప్పుడు అధికారం వచ్చింది కదా కాంగ్రెస్ నేతలకు, ఇప్పుడు ఏం జరుగుతుందో అర్థమవుతుంది కదా. ఒక పార్టీకి సంబంధించిన మంత్రి అయినా ముఖ్యమంత్రి అయినా ఇతర దేశాలకు వెళ్ళి ఈ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టాలని విజ్ఞప్తికి సంబంధించి, దాంతోపాటు వరల్డ్ ఎకనామిక్ ఫోరం కానీ, దాంతోపాటు లండన్లో కానీ ఇతరత్ర పర్యటన దేనికోసము అంటే రాష్ట్ర అభివృద్ధి కోసం. లేనిపోని ముచ్చట్లు చెప్పి బట్టగాల్సే మీదేసే ప్రయత్నం చేసిల్లు కదా, నిన్న మొన్నటి దాకా గదే జరిగింది. నేనేం చెప్తున్నానంటే కాలమే ప్రతి దానికి సమాధానం చెప్తుంది. చాలామంది ఏమంటారంటే వివిధ సోషల్ మాధ్యమాలలో కానీ, ఇప్పుడు కామెంట్ల రూపంలో కానీ, ఇతరత్ర కానీ చాలా రకాలుగా ఏంది రంజిత్ అమ్ముడు వేయండి అమ్ముడు వేయండి, అమ్ముడు పోవడానికి ఏమైనా బర్రె బర్ర ఏంది అంగట్ల సరుకునా కాదు కదా. మనం ఒక నిజమైన నికార్సైన జర్నలిజం చేయనీకి వచ్చినాం, మన పని మనం చేసుకుంటున్నాం. రైట్, ఇక మనం టాపిక్లోకి వెళ్దాం. ఎందుకంటే చాలా మంది కామెంట్లు పెడుతున్నారు కాబట్టి వాళ్ళకి సమాధానం చెప్పాలి. పాపం వాళ్ళకి తెలియదు కదా, అందరం తల్లిదండ్రులకి పుట్టిన తప్ప బర్రెల గొర్రెలకు పుట్టలే. మనకు మనది ఆ జాతి కాదు, మన వాళ్ళ మనకు సంబంధం లేని విషయం. భగవద్గీత మీద ప్రమాణం చేసిన నేను ఇక్కడ ఏమంటున్నానంటే బీఆర్ఎస్ టు కాంగ్రెస్ ప్రభుత్వం మారింది. రంజిత్ ఇట్లనే ప్రశ్నిస్తాడు, రేపు భవిష్యత్తులో ప్రశ్నిస్తాడు, ఎప్పటికీ ప్రశ్నిస్తాడు. ఇది ఒక్కటి మీరు మైండ్లో పెట్టుకోరు.
ఇక ఇంతటితోని ఇక్కడ పంచాయతీ ఏంది? ఇప్పుడు ఎవరు కేటీఆర్ కనుక పోయేది ఉంటే ఇక చూసినావా తెలంగాణలో గిది జరిగింది, గంత గింత సంపాదించి ఇతర దేశాల పోయిర్రు అంటారు. మరి రేవంత్ రెడ్డిని ఏమనాలి నేను? ముప్పై రోజులలో ఏమైనా వెనకేసుకున్నాడు అనాలా? మరి ఏమనాలి మీరే చెప్పుర్రి. అంటే ఇక్కడ తెలంగాణ రాష్ట్రం కోసమే కదా గతంలో పనిచేసిన వాళ్ళు కూడా ఇతర దేశాల పర్యటన చేసింది. వాళ్ళు ఏమి వెనకేసుకోలే, ఈయన ఏమి వెనకేసుకోలేదు అంటే గతంలో జరిగిన దానికి ఏంది అంటే వాళ్ళు చేసిన విమర్శలను పూర్తిగా కూడా స్వాగతించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది కదా. తెలంగాణ ప్రజలారా మీరు ఒక్కసారి ఆలోచించుర్రి. ఇప్పుడు కేటీఆర్ అనే వ్యక్తి కనుక ఇతర దేశాలకు పోతే మాత్రం అక్రమాస్తులు అంటారు. మరి రేవంత్ రెడ్డి పోయింది మీటింగ్ల కోసం ఇతరత్రా అని మీరే చెప్తున్నారు కదా. గతంలో కూడా గదే జరిగింది. ఇదేంటంటే పెంక మీద పెనం మీద ఆ పాలలేసేటోళ్ళు కాక చిట చిట అంటే కదా, కోడిగుడ్డు మీద ఈకలు వేకేటోళ్ళు, ఈ బ్యాచ్ అంతా కలిసి ఒక రకమైన ప్రచారం జరిగింది తప్ప వాస్తవం వేరేది అనేది గుర్తుపెట్టుకోరు తెలంగాణ ప్రజలరా. రైట్, ఇక దీనితో పాటుగా మీ అందరికీ తెలిసిన మరొక విషయం ఏంటంటే తెలంగాణ ప్రజలరా గుర్తుపెట్టుకోరు, గీడ ఆఫీసర్కు సంబంధించి ఇది ప్రస్తుతం సోషల్ మీడియాలో చర్చ అవుతుంది. ఇంతలో ఎంత మార్పు! I A S officer Smita Sabharwal tweet viral. సర్పంచులు సమస్యలు చెప్పుకోవాలని చెప్పుకోవడానికి రావాలంటూ సూచన, ఫోన్ నెంబర్ అడ్రస్ తో సహా పోస్టు. కేసీఆర్ సర్కార్లో ఎవరిని కలిసేవారు కాదనే విమర్శ. తాజాగా I A S officer Smita Sabharwal tweet చర్చనీయాంశంగా మారింది. కేసీఆర్ సర్కార్ హయాంలో కీలక బాధ్యతలు నిర్వర్తించిన ఆమెను కొత్త ప్రభుత్వం ఫైనాన్స్ కమిషన్ సభ్య కార్యదర్శిగా బదిలీ చేసిన సంగతి తెలిసిందే. ఈ మేరకు గురువారం ఆఫీస్లో పూజా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె ట్వీట్పై ఇప్పుడు జోరుగా చర్చ కొనసాగుతుంది. అప్పుడు అలా, ఇప్పుడు ఇలా. కొత్త బాధ్యతలు స్వీకరించిన స్మితా సబర్వాల్ తెలంగాణ రాష్ట్రంలోని పంచాయతీరాజ్ శాఖలోని పనిచేస్తున్న సర్పంచ్లు వారి సూచనలు సమస్యల కోసం కలవాలనుకునేవారు రాష్ట్ర ఆర్థిక సంఘ కార్యాలయానికి రాగలరు అని ట్వీట్ చేశారు. అపాయింట్మెంట్ కోసం కార్యాలయం నెంబర్ సంప్రదించాలని, ఎర్రమంజిల్లోని చిన్న కార్యాలయం ఉందని పేర్కొన్నారు. ఆఫీస్ గూగుల్ మ్యాప్ను సైతం షేర్ చేశారు. అయితే గతంలో ఆమె ఏకంగా హెలికాప్టర్లో ఫీల్డ్ విజిట్ కు వెళ్లిన సంగతి తెలిసింది. అప్పట్లో స్మిత పర్యవేక్షిస్తున్న శాఖలకు సంబంధించి సమస్యలు చెప్పుకుందామంటే కనీసం అపాయింట్మెంట్ కూడా దొరికేది కాదనే విమర్శలు ఉన్నాయి. అలాంటి స్మిత తాజాగా బదిలీ అయిన తర్వాత తన అపాయింట్మెంట్ కోసం ఏకంగా కూడా ఫోన్ నెంబర్తో పాటు కార్యాలయం అడ్రస్, ఆఫీస్ లొకేషన్ షేర్ చేయడం చర్చనీయాంశంగా అవుతుంది. మేడంలో ఈ మార్పు ఏంటి అంటూ కూడా సర్వ ఏంది సత్వర కూడా చర్చనీయాంశంగా మారుతున్న పరిస్థితి కనబడింది. ఇక్కడ ఏం లేదండి తెలంగాణ ప్రజలారా, అధికారి అనే వ్యక్తి ఎవరైతే ఉంటారో వాళ్ళు అధికారులు వాళ్ళ విధులను నిర్వహించాలి కానీ పార్టీలకు అనుగుణంగా మారిపోతే ప్రజా వ్యవస్థ, ప్రజాపాలన అనేది కుంటుపడుతుంది. ఒక రకంగా ఇలాంటి పాలననే కేసీఆర్ ప్రభుత్వంలో జరిగింది. చాలా మంది ఐఏఎస్ ఆఫీసర్లు కేసీఆర్ కాలు మీద పడంగానే, లేకపోతే ఇంకేదన్నా దండం పెట్టగానే, బాంచన అనగానే పాపం పెద్ద ఆయన కదా కరిగిపోయిండు. వాస్తవానికి వాళ్ళు చేయాల్సిన పని ఏంది? ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు కానీ ఇతరత్ర కానీ అన్నింటినీ కూడా వీళ్ళు ప్రజల్లోకి తీసుకెళ్లే కార్యక్రమాలు చేయాలి. కానీ హంగులకు ఆర్భాటాలకు పోతే ఏమవుతుందో చవిచూసిల్లు. ఆ ఓటమిని స్వయాన కేటీఆర్ కూడా ఒప్పుకున్నాడు. నేనేమంటున్నానంటే సలహాలు సూచనల వరకే వీళ్ళు వీళ్ళు పని చేయాలి. కానీ ఇప్పుడు ఏంది అంటే ఇక్కడ మీకు అర్థం కాలేదు కదా, ఒకసారి చూడుర్రి. ఇక్కడ ఒక రకంగా కూడా సెటైర్ కూడా వేసింది. ఎర్రమంజిల్లోని చిన్న కార్యాలయం ఉందని పేర్కొన్నారు. ఇగో మీకు అర్థమవుతుందా? నేను అంత పెద్ద కొలువు చేసినా ఇలా నాకు ఇట్లే చేసి ఎర్రమంజిల్లోని చిన్న కార్యాలయం ఉందని పేర్కొన్నారు. ప్రతిదానికి కాలమే సమాధానం చెప్తుందంటే గిదే. అర్థమైందా? దీనికి సంబంధించి చూసిరు. రైట్, ఇక మళ్ళొక విషయానికి సంబంధించి ఇప్పుడు నేను టైటిల్ పెట్టిన దానికి సంబంధించి ఏందన్నా అని అడుగుతారు కావచ్చు. ఇగో చూడుర్రి, మళ్ళీ అధికారంలోకి రావాలని బీఆర్ఎస్ కుట్ర, ప్రజాభిప్రాయాన్ని పార్టీ గౌరవించట్లేదు. టీజేఎస్ అధ్యక్షుడు ప్రొఫెసర్ కోదండరాం. మొన్నటి ఎన్నికలలో బీఆర్ఎస్ ఓడిపోయినా ఏం చే ఏం చేసైనా అధికారంలోకి రావాలని ఆ పార్టీ కుట్ర చేస్తుందని టీజేఎస్ అధ్యక్షుడు ప్రొఫెసర్ కోదండరాం సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రజాభిప్రాయాన్ని ఆ పార్టీ గౌరవించడం లేదని ఆరోపించారు. ఇవాళ హైదరాబాద్ నాంపల్లిలోని టీజేఎస్ ఆఫీసులో ఈ నెల ఇరవై ఒకటిన నిర్వహించే రాష్ట్ర విభజన హామీల అమలు, కేంద్ర ప్రభుత్వ వివక్షతపై రాష్ట్ర సదస్సు పోస్టర్ను పార్టీ నేతలలో కలిసి కోదండరాం విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ కోసం ఎన్నో పోరాటాలు చేశామన్నారు. విభజన హామీలు అమలు చేయాలి, కృష్ణానది జలాల పంపిణీలో రాష్ట్రానికి న్యాయమైన వాటా కల్పించాలని కేంద్రాన్ని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ నెల రోజుల పాలన బాగుందన్నారు. రాష్ట్రంలో మార్పు వచ్చినట్లుగా ఢిల్లీ పాలనలో కూడా మార్పు రావాలని ఆకాంక్షించారు. ప్రగతి భవన్ ముందు ఉన్న గేట్లు బద్దలు కొట్టినప్పుడు సంతోషం కలిగిందని ప్రొఫెసర్ కోదండరాం అన్నారు. ఇది నేను చెప్పలే, ఎవరు చెప్పలే, గుర్తుపెట్టుకోరు తెలంగాణ ప్రజలారా. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే మీ అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన ఒక ఆవశ్యకత ఉంది. ఏంది అంటే ఇక్కడ ఏం జరుగుతున్నది అనేది మళ్ళీ నన్ను అడగద్దు. మళ్ళీ అధికారంలోకి రావాలని బీఆర్ఎస్ కుట్ర చేస్తుంది. ఈ రాష్ట్రానికి సంబంధించిన మాజీ ముఖ్యమంత్రులకు సంబంధించి పూర్తి స్థాయిలో ఏం చెప్పిండు, ఎట్లా చెప్పిండు అనేది మీ అందరికీ తెలిసిన విషయం. ఏమని చెప్పిండు? పార్టీకి సంబంధించి పూర్తిగా కూడా మేము ఎక్కడ కూడా ఎలాంటి పరిస్థితులలో కూడా ఎలాంటి పరిస్థితులలో కూడా ఏమని చెప్పిండు అంటే మేము అధికార పక్షాన్ని డిస్టర్బ్ చెయ్యము, మేము సపోర్ట్ చేస్తాం, విపక్ష పాత్రలో కూర్చుంటామని పెద్ద ఆయన బాపు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు చెప్పిండు. నేనేమంటున్నానంటే ఇప్పుడు జరిగిన సంఘటనలకు సంబంధించి వాస్తవాన్ని తెలంగాణ ప్రజలు తెలుసుకోవాలి. ఎందుకు అంటే నిజా నిజాలు కూడా యావత్తు తెలంగాణ సమాజానికి తెలవాలి. ఇప్పుడు మళ్ళీ అధికారంలోకి రావాలంటే రావచ్చు కదా అంటే రావచ్చు, అది ఎట్లా రావచ్చు అనేది కూడా నేను చెప్తా ఇప్పుడు. దీనికోసమే ప్రధానంగా కూడా బీఆర్ఎస్ మళ్ళీ అధికారంలోకి ఎట్లా వస్తుంది అంటే కూడా దీంట్లో లాజిక్ ఉందన్న, మీకు ఏ విధంగా అనేది ఒకసారి చెప్తా ఇనుర్రి. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో వాస్తవాలు కూడా కొన్ని ఉంటాయి, ఆ కొన్నింటికి సంబంధించి కూడా ఒకసారి చూడుర్రి.
నీ ఇది నేను చెప్పింది కాదు, అక్షరాలుగా ఇక చూడుర్రి. ఇది మీరు చూసిరు కదా, బట్టికి స్పాట్, నేనే నెంబర్ టూ అంటూ కూడా వచ్చిన పరిస్థితి. కేసీఆర్ మళ్ళీ అధికారంలోకి రావాలంటే ఎట్లయినా రావచ్చు. దానికి సంబంధించిన వ్యూహాలు ప్రతి వ్యూహాలు అమలు చేయడం పెద్ద అదేం కష్టతరమైన పని కాదు. ఒకటి గుర్తుపెట్టుకోర్రి, ఈయనే తెలుసు కదా పొంగులేటి శ్రీనివాసరెడ్డి, నేనే నెంబర్ టూ అంటూ ఇప్పుడు పార్టీకి సంబంధించి చర్చ జరుగుతున్న పార్టీ. కాంగ్రెస్ పార్టీని భుజస్కంధాల మీద వేసుకుని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పాదయాత్ర చేసిన ఇంకో ఆయన భట్టి విక్రమార్క. ఇక్కడ రెండు అంశాలు తెర మీదకి వస్తాయి. ఏంటి అంటే ఒకసారి మీరే చూడాలి. ఈ రెండు అంశాలు ఏంది అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీ అందరికీ తెలుసు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన ఆ సీఎం, ఏపీ సీఎం జగన్ కు సంబంధించి. ఇప్పుడు జగన్ కు సంబంధించి పొంగులేటికి సంబంధించి వ్యాపార సంబంధాలు ఉన్నాయా, దోస్తనం మంచిగున్నదా, ఏదైనా కావచ్చు. ఈయన దగ్గర ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారంటే అక్షరాల పద్దెనిమిది మంది ఉన్నారనేది ఒక టాకు. వాస్తవానికి ఒక చర్చ కొనసాగుతుంది. మొన్నటికి మొన్న ఈయన మీద ఆరోపణలు ఏమొచ్చినాయంటే ఇదే కేసీఆర్ కు సంబంధించి రైతు బంధు పైసలలో కూడా ఈయన బిల్లులన్నీ చెల్లించిండు అనేది మరొక చర్చనీయాంశంగా కూడా వస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో ఇప్పుడు కాంగ్రెస్ లో ఎట్లా కల్లోలం వస్తుంది, మరి బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రావడానికి ఎలాంటి ఆస్కారం ఎట్లుంటది? ఇక్కడ భారత రాజ్యాంగం అనేది ఒకటి ఉన్నది, రాజ్యాంగానికి సంబంధించి ఏ విధంగా ఉంటాయి, ఎలా ఉంటాయి, ఏం కథ అనేది కూడా చెప్పాల్సిన పరిస్థితి ఉంది అంటూ కూడా చాలా మంది అంటున్నారు. నిజమే, ఎట్లున్నది అంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి అరవై నాలుగు స్థానాలు, ఇటు బీఆర్ఎస్ కు సంబంధించి ముప్పై తొమ్మిది స్థానాలు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి దగ్గర పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డికి సంబంధించి అసమ్మతిని వ్యక్తం చేసిండు. ఆ అసమ్మతికి సంబంధించి మీ అందరికీ తెలిసిందే. ఈయన ఫోటో పెడితే ఎవరిది, భట్టి విక్రమార్కను పొంగులేటిది పెడుతూ, సారీ మన కోమటిరెడ్డి ఫోటో పెడుతూ కొత్త శకానికి నాంది అంటూ కూడా చెప్పింది. గతాన్ని నేను ఒకసారి మీకు గుర్తు చేస్తున్నా. దాంతోపాటు ఆ తర్వాత ట్విట్టర్లో వెంటనే సలార్ మూవీకి సంబంధించిన పాటను పోస్టు చేయడం, తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఇటు రేవంత్ రెడ్డికి మధ్య మొదటి నుండి కూడా వారు ఎట్లున్నదో మీ అందరికీ తెలుసు. ఆయన పీసీసీగా ఉన్నప్పుడే ఉత్తమ్ ఉత్తమ్ కుమార్ రెడ్డి మీద దుష్ప్రచారం ఏ స్థాయిలో జరిగిందో కూడా మీ అందరికీ తెలుసు. అంటే నేను కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కల్లోలం ఎట్లయితది అంటే ఇక్కడ పెద్ద ఆయన చెప్పినట్టుగా ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి, ఆస్కారం అయితే ఖచ్చితంగా ఉంది. సో ఆ ఆస్కారం ఉన్నప్పుడు ఎవరం కూడా ఏం చేయలేం. సో వాస్తవ కోణాలను కూడా మీరందరూ అర్థం చేసుకోవాలి. యావత్తు తెలంగాణ ప్రజలారా, దీంట్లో ఏంది అంటే రాజ్యాంగం లేదా, లేకపోతే ఇంకొకటి లేదా, ఏమైతుంది, ఏం కథ, నెల రోజులు కూడా అయితే లేదు కదా నాకు ఇలాంటిది వస్తున్నది అంటే ఇది నేను చెప్పింది కాదు, నా నోటి నుండి వచ్చింది కాదు. ఇది మీరు మళ్ళీ తెలంగాణ ప్రజలందరూ కూడా తప్పుగా ఆలోచించద్దు. ఇక్కడ పేపర్ స్టేట్మెంట్లో వచ్చిన ఆధారాలను ఎవరు ఇది ప్రొఫెసర్ కోదండరాం చెప్పిన ముచ్చట్లను మాత్రమే నేను చెప్పిన. సో ఇక్కడ కుట్రలు కుతంత్రాలు ఎట్లా జరుగుతున్నాయి అనేది ఆయన చెప్పింది కాబట్టి మీకు ఎగ్జాంపుల్ కూడా చెప్పే ప్రయత్నం చేసిన. ఇక దానితో పాటుగా ఇంకొక అంశాన్ని కూడా మీరు అందరు గుర్తుపెట్టుకోవాలి. ఏంది అంటే మీ అందరికీ తెలుసు, తెలంగాణ IT శాఖ మంత్రి ఎవరంటే మరి చాలా మంది తెలియదు కావచ్చు, దుద్దిల్ల శ్రీధర్ బాబు గారండి. ఏం చెప్పిండంటే ఒకసారి ఇనుర్రి, నైపుణ్య వృద్ధిపై యువతకు శిక్షణ ఇవ్వడానికి ప్రతి జిల్లాలో స్కిల్ సెంటర్లు, స్కిల్ యూనివర్సిటీలను ఏర్పాటు చేయడానికి ప్రణాళిక రూపొందిస్తున్నాం. ఎందుకు అంటే ప్రభుత్వ రంగంలో రెండు లక్షల ఉద్యోగాల భర్తీతో పాటు ప్రైవేట్ రంగంలో కూడా ఉపాధి కల్పించాలని మేమందరం అనుకుంటున్నాము. జాతీయ యువజన దినోత్సవం స్వామి వివేకానంద జయంతి సందర్భంగా సికింద్రాబాద్లోని డైరెక్టర్ అండ్ కమిషనర్ యూత్ ఆ సర్వీస్ కార్యక్రమంలో పాల్గొ కార్యక్రమంలో మంత్రి జాబ్ మేళా ప్రారంభించారు అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఏమయ్యా తెలంగాణ నిరుద్యోగులారా, మనం తినేది అన్నం ఉప్పు కారమే కదా, మనం దేనికోసం పోరాటం చేసిళ్ళు మీరందరూ? ఆ ఇందిరా పార్కు దగ్గర ఎలాంటి పాటలు పాడిళ్ళు, ఏ ధర్నా చేసిళ్ళు, ప్రగతి భవన్ కానీ ఇప్పుడున్న ప్రజాభవన్ ముందు కానీ, దాంతో పాటుగా మీరు ఎందుకు నిరసనలు వ్యక్తం చేసిళ్ళు, సోషల్ మీడియాలో ఎందుకు పాటలు పాడిళ్ళు, సోషల్ మీడియాలో ఎందుకు పోస్టులు పెట్టిళ్ళు? ప్రభుత్వ రంగ కొలువు కోసమే కదా. ఇక్కడ సార్ ఏమంటున్నాడో తెలుసా? నైపుణ్య వృద్ధిపై యువతకు శిక్షణ ఇవ్వడంతో పాటు స్కిల్ యూనివర్సిటీలను, స్కిల్ సెంటర్లను కూడా ఏర్పాటు చేసి రేపొద్దుగాల భవిష్యత్తులోనట అద్భుతంగా ప్రైవేట్ రంగంలో అంటే ప్రభుత్వ రంగానికి సంబంధించి రెండు లక్షల ఉద్యోగాలతో పాటుగా మిగతా అన్నింటినీ కూడా నేను కల్పిస్తా అని చెప్తున్నాడు. అర్థమైందా ఇప్పటికైనా ఈ పాలనకు సంబంధించి ఎందుకు JournalistRanjith విభేదిస్తున్నాడు అనే విషయం ఇది. విపక్షంగా మన పాత్ర సక్సెస్ఫుల్ గా కొనసాగడంతో పాటుగా వాస్తవాలను మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నా కాబట్టి తెలంగాణ ప్రజలారా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మార్పు మార్పు అన్నం తప్ప ఇక్కడ మార్పుతో మనకు ఒరిగింది ఏమీ లేదు. ఇక్కడ జరిగింది ఏమిటి అంటే వాళ్ళకు ఆ మంత్రి పదవులు వచ్చినాయి, సీఎం పీఠం వచ్చింది తప్ప మీకేం రాలే. ఓ సామాన్యుడా, నా పేరు JournalistRanjith, నేను చెప్పే మాట విను. ఇక్కడ మార్పు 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 అంటూ సోషల్ మీడియాలో, ఫేస్బుక్లో, ట్విట్టర్లో, ఇన్స్టాగ్రామ్లో, ఆ షేర్ చాట్లో, వాట్సాప్లో, దాంతో పాటు ప్రతి దాంట్లో కూడా సోషల్ మీడియా వ్యాప్తంగా ప్రచారం దేనికోసం జరిగింది? మార్పు రావాలి అన్నారు. మరి మార్పు ఏమైంది అంటే సీఎం ఆ కల్వకుంట్ల చంద్రశేఖరరావు పేస్లో ఆ స్థానంలో ఎవరు వచ్చిళ్ళు? రేవంత్ రెడ్డి వచ్చిళ్ళు, మిగతా మంత్రులు వచ్చిళ్ళు. వాళ్లకు పదవులు వచ్చినాయి, వాళ్ళకు అధికారంలోకి వచ్చినాయి తప్ప మీరు వేసుకున్న సొక్కాకు సంబంధించి మారలే, మీరు వేసుకున్న బట్టలు మారలే, మీరు వేసుకున్న పాయింట్ ఏది చెప్పులు మారలే, మీ ఇల్లు మారలే, మన కంచాలు మారలే, మన తలరాతలు మారలే. మారింది ఎవరిది? మార్పు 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 అనే పేరుతోని మీరు చేస్తున్న అద్భుతమైన మార్పు ఏంది అంటే వాళ్ళని అధికారంలోకి, వాళ్లకు మంత్రి పదవులను బంగారు పల్లెంలో పెట్టితే వాళ్ళు దానిని ఏమనుకుంటారంటే బంగారు పల్లెలు కాదు, ఇవన్నీ కుండలు, కుండ ముంతలు అనుకుంటున్నారు. అవే గుర్తుపెట్టుకోవాలి యావత్తు తెలంగాణ ప్రజలారా. ఇక్కడ జరుగుతున్న వాస్తవమైన కోణం ఏంది అంటే యావత్తు తెలంగాణ ప్రజలందరికీ కూడా తెలవాలి కాబట్టి నిజాలను చాలా క్లారిటీగా వివరిస్తున్నా. సో ప్రైవేటు ఉద్యోగాల కోసం ఈరోజు తెలంగాణ నిరుద్యోగ యువత అంతా కూడా పోరాటం చేసింది. ప్రభుత్వ రంగంలోని రెండు లక్షల ఉద్యోగాలతో పాటు అట ప్రైవేట్ ప్రభుత్వానికి సంబంధించి ఫస్ట్ ఆ రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తే మా వాళ్ళు మంచిగుంటారు అనేది ఒకసారి చూడాల్సిన పరిస్థితిగా ఉంది.
ఇక దాంతో పాటుగా మరో అంశం కూడా మీ అందరికీ తెలిసిన విషయమే. గీడేదో చెప్పి దీంట్లోనే ఉంటుంది. ఏంది అంటే మీ అందరికీ తెలుసు, ఇగో ఇది కెప్టెన్ యొక్క లక్ష్యం, అంటే ఒక పార్టీకి లీడర్ యొక్క లక్షణం. ఇంకా చెప్పాలంటే ఒక సైన్యానికి ఒక రాజ్యానికి రాజు యొక్క లక్షణం. పార్టీ ఓటమికి బాధ్యుని నేనే, డైరెక్ట్గా కుండబద్దలుగా వచ్చిండు. ఇగో ఈ ముచ్చటంత అద్రబై, వాని మీద వేసుడు వీళ్ళ మీద వేసుడు, నన్ను అటు ఇటు పోయినాక ఈ మాటలంత అద్దు, దీనికి బాధ్యుని నేనే అంటూ కల్వకుంట్ల తారక రామారావు చాలా స్పష్టంగా చెప్పిండు. ఇలాంటి ఇట్లా ఒప్పుకున్నాడు అంటే తను జీర్ణించుకోగలిగిండు. వాస్తవమే, తెలంగాణ ప్రజలు ఇచ్చిన తీర్పును ఒప్పుకుంటూ తాను చేసిన తప్పిదాలు స్వయంకృత అపరాధంతోనే బీఆర్ఎస్ ఓడిపోయింది అనేది యావత్తు తెలంగాణ ప్రజలందరికీ కూడా తెలుసు. సో ఇలాంటి పరిస్థితులలో పార్టీ ఓటమికి బాధ్యుని నేనే అంటూ చాలా క్లారిటీగా క్లియర్గా కుండబద్దలుగా వచ్చిండు. ఇక మళ్ళా మీరు విమర్శలు చేయడానికి లేదు, విపక్షానికి ఆయుధం లేకుండా అయిపోయింది. ఎందుకు అయిపోయింది అంటే కార్యకర్తలను పట్టించుకోలేకపోయాను, దళిత బంధు స్కీమ్తో పార్టీకి దెబ్బకొచ్చింది, ఇదైతే క్లారిటీ. ఈ రెండు భూస్వాములకు రైతు బంధు ఇచ్చి తప్పు చేస్తాం, భువనగిరి పార్లమెంటు సమీక్షా సమావేశంలో కేటీఆర్. ఏంది అంటే ఒక నిమిషం మీరు చూడాలి. పార్టీ ఓటమికి బాధ్యుల్ని తానేనని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. కార్యకర్తలను పట్టించుకోవడంలో విఫలమయ్యాయనని ఆ చెప్పుకొచ్చారు. ఇవాళ తెలంగాణ భవన్లో జరిగిన భువనగిరి పార్లమెంట్ సెగ్మెంట్ సమీక్షా సమావేశంలో ఆయన మాట్లాడుతూ దళిత బంధు స్కీమ్ కొందరికి ఇవ్వడంతో మిగతా వారు ఓపిక పట్టలేక అసహనానికి గురయ్యారని, అలా వారంతా పార్టీకి వ్యతిరేకంగా మారారని వెల్లడించారు. అలాగే రైతు బంధు భూస్వాములకు కూడా ఇవ్వడాన్ని సైతం సామాన్య రైతులు ఒప్పుకోలేదని కేటీఆర్ పేర్కొన్నారు. ఇప్పుడు కేటీఆర్ చాలా ఇంట్రెస్టింగ్ అంశాన్ని కూడా ఒకటి పెట్టిండు. కారు సర్వీస్కి వెళ్ళింది, షెడ్డు కాదు. బీఆర్ఎస్ ను ప్రజలు పూర్తిగా తిరస్కరించలేదని, చాలా చోట్ల స్వల్ప మెజార్టీతోనే ఓడిపోయామని కేటీఆర్ అభిప్రాయపడ్డారు. ఓటమిని సమీక్షించుకొని రాబోయే పార్లమెంట్ ఎన్నికలలో రెట్టించిన ఉత్సాహంతో పనిచేద్దామని పిలుపునిచ్చారు. తమను ఓడించి తెలంగాణ ప్రజలు తప్పు చేశారని కొంతమంది బీఆర్ఎస్ నేతలు మాట్లాడుతున్న మాట్లాడటాన్ని కూడా కేసీఆర్ కేటీఆర్ తప్పుపట్టారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి సంపూర్ణ సహకారం ఇద్దామనే సదుద్దేశంతోనే ఉన్న తమను ప్రభుత్వం రెచ్చగొడుతుంది అంటూ కూడా చెప్పిండు. చాలా క్లారిటీగా ఏం చెప్పిండు అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి పూర్తిగా మేము మద్దతు తెలుపుతున్నామంటూ చెప్పిండు. కేసీఆర్ తయారు చేసిన జగదీ ఏంది కేసీఆర్ తయారు చేసిన జగదీష్ రెడ్డి తదితర కార్యకర్తలే అసెంబ్లీలో ధీటుగా తిప్పికొడితే త్వరలో స్వయంగా కేసీఆర్ అసెంబ్లీకి వస్తే పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించలేమన్నారు. ఓటమి స్పీడ్ బ్రేకర్ వంటిదేనని, పదేళ్ల పాటు విరామం లేకుండా పనిచేసిన కారు మరింత స్పీడ్గా పనిచేసేందుకు సర్వీస్కు పోయిందే తప్ప షెడ్డుకు పోలేదని చమత్కరించారు కేటీఆర్. కేటీఆర్ను చాలా విషయాలలో ఒప్పుకోవాలి. ఇప్పుడు మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకున్నా మిమ్మల్ని నేను ఒప్పిస్తా. ఎట్లా ఒప్పిస్తా అంటే ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఐటీకి సంబంధించి డెవలప్మెంట్ జరిగిందంటే ఈయన ఈయన యొక్క విజన్తోనే. ఇంకొక అంశం ఏంటంటే కేటీఆర్ అనే వ్యక్తి సీఎం అయితే చాలా అద్భుతాలు కూడా జరుగుతాయి. ఎందుకు అంటే ఒక చదువుకున్న వ్యక్తి ఇతర దేశాలకు సంబంధించి లేదా ఇతర భాషలకు సంబంధించి అన్నిటి మీద అనర్గళంగా పట్టున్న వ్యక్తి. రాష్ట్రాన్ని ఒక దిక్సూచిగా మార్చాలంటే కూడా ఈయన వల్ల సాధ్యమవుతుంది. ఒకటి, వీరుడు ఎప్పుడైనా కూడా తన ఓటమిని ఒప్పుకున్నాడంటే తాను గెలిచినట్లే, ఓడిపోయినట్టు కాదు. ఇక్కడ ఆ ఓటమి బాధ్యత కేసీఆర్ మీద వేయలేదు, హరీష్ రావు మీద వేయలేదు, ఎమ్మెల్యేల మీద వేయలేదు, కవిత మీద వేయలేదు, సంతోష్ మీద వేయలేదు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎవరి మీద వేయలేదు. ఎవరి మీద వేసిండు? తనకు తానే నా తప్పు అని ఒప్పుకున్నాడు. ఇది కదా లీడర్ యొక్క లక్షణం. మళ్ళీ ఇంకొకటి ఏం చెప్పిండు అంటే, చాలామంది తప్పుడు ప్రచారం చేస్తున్నారు, కాంగ్రెస్ ప్రభుత్వానికి సంపూర్ణ సహకారం ఇద్దామనే సదుద్దేశంతోనే మేమున్నాం కానీ తమను రెచ్చగొడుతున్నారు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడ్డది. అంటే కేటీఆర్ అనే వ్యక్తి ఎంత క్లారిటీగా ఉన్నాడు, లీడర్కు ఉండాల్సిన లక్షణాలన్నీ ఉన్నాయి. ఏమని చెప్పిండు అంటే చాలా క్లారిటీగా కూడా, ఇక్కడ మేము ఓడించాలని బీఆర్ ఏది కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గద్దెదించాలని కాదు, సంపూర్ణ సహకార మద్దతు ఉంటుంది, కానీ వాళ్ళే రెచ్చగొడుతున్నారు, మరి రెచ్చగొట్టినప్పుడు నేను ఏం చేయాలి అంటున్నాడు కేటీఆర్. నేను చెప్తున్నా కదా, కేటీఆర్ అనే వ్యక్తి ఒక పూర్తి మంచి విజన్తో ఉన్న వ్యక్తి. కానీ ఈడ నిజానికి కూడా గ్రామాలలో జరిగిన చర్చ ఏంటంటే, వాస్తవానికి మా ఎమ్మెల్యే ఓడిపోతేంది పైన కేసీఆర్ రాడా అనేది ఒకటి జరిగింది. ఇంకొకటి కేటీఆర్ చెప్పినట్టుగా దళిత బంధు కొంతమందికి ఇచ్చి మరో కొంతమందికి ఇవ్వడంతో వ్యతిరేకత స్టార్ట్ అయింది. ఇంకో రకంగా చెప్పాలంటే ఉద్యమకారులను కానీ కార్యకర్తలను పట్టించుకున్న పాపాన లేదు, అది వాస్తవం. దాని తర్వాత ఈ రైతు బంధు అయితే నిజానికి కూడా ఐదు ఎకరాల్లోపో పది ఎకరాల్లోపో ఇస్తే బాగుండదని చర్చ. కానీ కేసీఆర్ గత వీడియో కూడా సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది, మీ అందరికీ తెలుసు కదా. ఏమని అంటే గతంలో ఒక అంశాన్ని కూడా తెర మీదకి తీసుకొచ్చింది కేసీఆర్. తెలంగాణ ఉద్యమ సమయంలో ఇదే ఎక్కడ మేబీ ఇందిరా పార్క్ అనుకుంటా, ఇందిరా పార్క్ ఇంకెక్కడనో సమావేశం జరుగుతుంది, బహుశా టూ థౌజండ్ లెవెన్ ట్వెల్వ్లో అనుకుంటా, అదే ఇయర్లో అనుకుంటా. కేసీఆర్కు ఒక అనుభవం ఎదురవుతుంది. ఇదే నల్గొండ జిల్లాకు సంబంధించి ఇంకో కొన్ని చోట్ల యాభై ఎకరాలు వంద ఎకరాలు ఉన్న వాళ్ళందరికీ కూడా భూములు ఉంటాయి. కానీ బోర్లు లేకనో పెట్టుబడి లేకనో ఇతరత్ర లేకనో అప్పుల కుప్పలల్లో ఉంటాయి. వందల ఎకరాలు ఉండి ఏం ప్రయోజనం? అవి సద్వినియోగం కావాలంటే ఏదన్నా జరగాలంటే వాళ్ళకి సాయం రావాలి అని చెప్పి అన్ని ఆలోచించి ముందు చూపుతోని కల్వకుంట్ల చంద్రశేఖరరావు చాలా క్లారిటీ మంచి నిర్ణయం తీసుకున్నాడు. సరే, పథకం పెట్టిన తర్వాత కొన్ని కొన్ని ఆ తప్పిదాలు అనేది జరుగుతుంది, వాస్తవం విషయం. కానీ కేసీఆర్ దూరదృష్టితోనే ఆలోచించిండు, దాంట్లో ఎలాంటి డౌటు లేదు. ఇప్పుడు భూస్వాములకు పెట్టిందంటే దాంట్లో ఎలాంటి ఆ తప్పు లేదు. ఇక బీఆర్ఎస్ కు సంబంధించి పెను సవాల్ ఉన్నది. నేను చెప్తున్న బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ప్రతి ఒక్క కార్యకర్తకు, సోషల్ మీడియా వారియర్ అందరికీ కూడా పార్లమెంట్ ఎన్నికలలో మీరు సారు కారు పదహారు అనే నినాదాన్ని మరొకసారి తెర మీదకి తెచ్చి ఆ గులాబీ జెండాను గనక పార్లమెంట్లో ఏంది దళం గలం బలం అనే మూడు నినాదాలు ఏదైతే ఉందో అక్కడ తెలంగాణ నినాదం వినబడాలి, తెలంగాణ దళం కనబడాలి, తెలంగాణ బలం కనబడితేనే మన తెలంగాణ రాష్ట్రం అనేది అభివృద్ధి జరుగుతుంది. ఖచ్చితంగా కూడా ఎజెండా ఏదైనప్పటికీ కూడా మన గెలుపు మాత్రం చరిత్రలో నిలిచిపోయేటట్టు ఉండాలి. ఓటమి కాదు ఇది. ఇప్పటికే తెలంగాణ ప్రజలు నెత్తి నోరు పెట్టుకుంటూ కొట్టుకుంటున్నారు. ఎందుకు అంటే బుల్డోజర్లతోని మహిళా ఇల్లు కూల్చేసిన సంఘటన కానీ, మంత్రి అనుచరులు పది లక్షల ఆస్తి నష్టం చేసింది కానీ, దాంతోపాటు లైన్లో నిల్చొని ఇద్దరు మృతి చెందింది కానీ, ఇక దానితో పాటుగా మరోవైపు ఓ మా ఓ మంత్రికి సంబంధించి గూండాయిజం చేసి సైనికుని చంపిండనే ఆరోపణలు కావచ్చు ఆరోపణలు కావచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా అభయహస్తం ప్రజాపాలన అనే పేరుతోని ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ చర్చలలో మీరందరూ కూడా వాస్తవాలను గ్రహించాలి. నిజానికి జరగబోయే పరిస్థితులు కానీ ఇతరత్ర కానీ ప్రతి ఒక్కటి కూడా యావత్తు తెలంగాణ ప్రజలు గుర్తుపెట్టుకొని మనం భవిష్యత్తులో ఖచ్చితంగా ఉద్యమం చేయాలన్నా కూడా Y R T V Telugu news channel ఖచ్చితంగా కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక దానికి తోడు మరొక అంశాన్ని కూడా నేను చెప్తున్నా. ఏంటి అంటే మీరు ఖచ్చితంగా కూడా ఈరోజు ఈ నెంబర్ ఏదైతే ఉందో double nine zero eight five seven two triple six ఈ నెంబర్కు కాస్త కాస్త ఆర్థిక సాయాన్ని కూడా అందించాల్సిన బాధ్యత మీపై ఉంటుంది. ఎందుకంటే రానున్న రోజులలో పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ రాష్ట్ర రాజకీయాలకు సంబంధించి ప్రతి విషయాన్ని కూడా నేను వివరించాను.